సౌదీలో ఉన్న వ్యక్తితో హైదరాబాద్ యువతి ఆన్లైన్లో కాపురం, ఏడాది తర్వాత పెద్ద ట్విస్ట్. డిజిటల్ యుగంలో ఆన్లైన్లలో ఫ్రెండ్షిప్లు, ప్రేమలు కామన్ అయిపోయాయి. అయితే ఇప్పుడు పెళ్లిలు కూడా, కాపురాలు కూడా అక్కడే సాగిపోతున్నాయి. అలాంటి ఘటనే హైదరాబాద్ లో చోటు చేసుకుంది. సౌదీకి చెందిన వ్యక్తిని ఆన్లైన్లో ప్రేమించి పెళ్లి చేసుకున్న హైదరాబాద్ యువతి ఏకంగా ఏడాది పాటు ఆన్లైన్లోనే కాపురం చేసింది. ఏడాది తర్వాత తనకి జరిగిన అన్యాయానికి పోలీస్ స్టేషన్ కి వెళ్లి కంప్లైంట్ చేసి తాను చేసిన పనికి బోరున ఏడుస్తుంది. ప్రస్తుత డిజిటల్ యుగంలో రకరకాల సైబర్ మోసాలు జరుగుతున్నాయి. అన్నీ తెలిసి కూడా కేటగాళ్ల వలలో చిక్కుతున్నారు. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్ వంటి మెసేజింగ్ యాప్లతో ప్రపంచంలో ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు కూడా దగ్గరవుతున్నారు. మోసాలు కూడా అలానే జరుగుతున్నాయి. ఫ్రెండ్షిప్, చాటింగ్, ప్రేమ, కాల్స్, వీడియో కాల్స్, మోసపోవడం, బ్లాక్ మెయిలింగ్ అన్నీ కొన్ని గంటల్లోనే జరిగిపోతున్నాయి. తాజాగా ఇలాంటి ఒక వింత కేసు హైదరాబాద్లోని ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో నమోదైంది. సౌదీకి చెందిన మహమ్మద్ అబ్దుల్ అహాద్ అనే వ్యక్తికి హైదరాబాద్కి చెందిన ఓ యువతితో వాట్సాప్లో పరిచయమైంది. ఇంకేముంది, ప్రేమలోకి దించాడు. కొంతకాలం లవ్ ట్రాక్ నడిచిన తర్వాత ఇద్దరు వీడియో కాల్ ద్వారా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత కూడా వీరి రిలేషన్ పూర్తిగా ఆన్లైన్లోనే సాగింది. అలా ఈ జంట ఏడాది పాటు ఆన్లైన్ ద్వారా కాపురాన్ని కొనసాగించారు కూడా. అయితే పెళ్లి తర్వాత కొంతకాలంకి మహిళకు సంబంధించిన వ్యక్తిగత ఫోటోలు, వీడియోలు పంపాలంటూ ఒత్తిడి పెంచడం ప్రారంభించాడు అబ్దుల్. ఇంకేముందిలే, పెళ్లి అయిపోయింది కదా అని ఆ మహిళ ఫోటోలు, వీడియోలు పంపింది. ఆ తర్వాత అబ్దుల్ ఆహాద్ అసలు రూపం బయటపెట్టాడు. అప్పటి నుండి ఆ మహిళకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో పెడతా అంటూ బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశాడు. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ కూడా ఎదురైంది. ఈ మోసంలో అబ్దుల్ కి అతని మొదటి భార్య కూడా సహకరించిందని మహిళ ఆరోపిస్తుంది. ఏడాది పాటు ఆన్లైన్లోనే కాపురం చేసిన తన భర్త గురించి తెలుసుకోవాలని ఆ మహిళ ఎంక్వైరీ మొదలుపెట్టింది. ఈ అన్వేషణలోనే ఆమెకి మరో షాక్ తగిలింది. అతనితో ఆమెకి జరిగింది మొదటి పెళ్లి కాదని, అప్పటికే ముగ్గురిని పెళ్లి చేసుకున్నాడని తెలిసింది. ఇంత ఘోరంగా మోసపోయానా నేను అని ఆమె వెంటనే ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసింది. విషయాన్ని తెలుసుకున్న ఆమె మహమ్మద్ అబ్దుల్ అహాద్ అతని మొదటి భార్యపై వివిధ సెక్షన్ల కింద ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. సైబర్ క్రైమ్ విభాగం ఈ వ్యవహారంపై దర్యాప్తు చేపడుతోంది. ఇలాంటి మోసాలు రోజు రోజుకు చూస్తున్నా కూడా ఇంకా అమ్మాయిలు మోసపోతూనే ఉన్నారు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ముక్కు మొహం తెలియని ఆన్లైన్ పరిచయాలతో జాగ్రత్తగా ఉండాలి.